ఈ దివాణానికి సంబంధించిన కేసు కోర్టులో ఉన్నందువల్ల ఈ దివాణంలోకి ఎవ్వరూ ప్రవేశించకూడదు. ఇది కోర్టు వారి ఉత్తర్వు.
బుల్లెబ్బాయ్ బుల్లెబ్బాయ్ బుల్లెబ్బాయ్.
మా నాయకుడు బుల్లబ్బాయి గారికి, మా దైవం బుల్లబ్బాయి గారికి, స్టైల్ స్టార్ బుల్లబ్బాయి గారికి, cycle star Bullabbai, five star Bullabbai, five star Bullabbai, five star Bullabbai గారికి, నైన్ స్టార్ బుల్లబ్బాయి గారికి, king star Bullabbai, seven star Bullabbai గారికి, రైజింగ్ స్టార్ బుల్లబ్బాయి గారికి, డబుల్ స్టార్ బుల్లబ్బాయి, rising star Bullabbai, nine star Bullabbai గారికి,
జిందాబాద్ ఓకేనా?
జిందాబాద్ లోకే గానీ జనం తక్కువ ఉన్నట్టున్నారు.
మంది ఎక్కువైతే మంచిగా పలసన అవుతుంది మరి.
నేనే మందు కొట్టా అనుకున్నావా?
మనం ఇచ్చిన డబ్బులకి అంతకంటే ఎక్కువ రారు మరి.
ఏదవా డబ్బులు తక్కువైతే అడగాలి కానీ ఇలా పరువు తీయకూడదు. జై కొట్టించు.
మా నాయకుడు బుల్లబ్బాయి గారికి, బుల్లబ్బాయి గారికి, మా దైవం బుల్లబ్బాయి.
గట్టిగా రమ్మంటారు ఎదవ్వా.
కూర్చున్నా లేవండి, బుల్లబ్బాయి వస్తున్నా లేవండి. బుల్లబ్బాయి గారికి, బుల్లబ్బాయి గారికి, బుల్లబ్బాయి గారికి, బుల్లబ్బాయి గారికి, బుల్లబ్బాయి గారికి.
నమస్తే బాబు, ముహూర్తానికి టైం అవుతుంది, మొదలు పెడదామండి.
నమస్తే. అండ్
ఆ మొదలు పెట్టించండి పంతులు గారు, చదవండి.
ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే అగజానవద్భార్గం గజానన మానిష అనేక.
పంతులు, ఇక్కడెక్కడో ఏడు పిలిపిస్తుంది ఆడవాళ్ళది.
చిచ్చి, అలాంటిదేం లేదు పంతులు, మీరు కానివ్వండి.
అలాగే శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం లక్ష్మి.
అబాబాబాబాబా, ఇక్కడ ఎవరో లేడీస్ పుచ్చుకు పుచ్చుకోమని ఏడుస్తున్నట్టు పడుతుంది.
అదే నేను చెప్పేది.
అమ్మా, పచ్చని పెళ్లి పందిరిలో ఏడిపెట్టమ్మా. ఎవరమ్మా? ఎవరు తల్లి? ఎవరు?
నేనే నేనే ఏడుస్తున్నాను.
నువ్వా? ఎందుకు ఏడుస్తున్నావమ్మా?
నాకు ఈ పెళ్లి ఇష్టం లేదండి.
మరి ఇష్టం లేనప్పుడు ఎందుకు కూర్చున్నావు?
నేను ఒకరిని ప్రేమిస్తున్నాను, అతన్నే పెళ్లి చేసుకుంటాను.
మరి ఈ పెళ్లి ఎందుకు చేస్తున్నారా?
నువ్వు నోరు మూసుకొని కూర్చో.
ముందు నువ్వు నోర్మి. అమ్మా, నువ్వు ప్రేమించిన వాడెవడు? ఎక్కడున్నాడు?
అతను ఈ పెళ్లిలోనే ఉన్నాడు.
ఈ పెళ్లిలోనే ఉన్నాడా?
అవును,
ఏరా మరి ఎవడ్రా వాడు?
ఆ తల్లితో నాకేం తెలీదురా. చెప్పండి రే, మంచితనంగా వాడెవడో చేయెత్తండి, లేదా మా బుల్లబ్బాయి పెళ్లి పందిరిని కూడా చూడకుండా ముక్కలు ముక్కలుగా నరికేస్తాడు.
ఎత్తండ్రా.
రే, నీ అబ్బా, నీ కూతురు వయసులో దాన్ని ప్రేమిస్తావరా కొండవలస మొహోడా?
నాకు ప్రేమ ఏంటండి బాబు, ఆవులింతొత్తే చేయి పగెత్తాను.
ఆవలించి బ్రతికిపోయా పో. ఎవడమ్మా వాడు చెప్పు.
ఇతనే.
పంతులా?
నువ్వు గుడికి వచ్చిన వాళ్ళకి అర్చన చేయకుండా అమ్మాయిలకి బీటేస్తున్నావంట్రా? గుట్లే
పంతులు, నువ్వు అమ్మాయిని ప్రేమిస్తున్నావా లేదా?
ఆ ప్రేమిస్తున్నానండి.
చూడరా వాడి పొగరు.
నువ్వు ప్రేమించిన అమ్మాయికి ఇంకోటితోటి పెళ్లి జరుగుతుంటే డబ్బుల కోసం దగ్గరుండి తాత్ర మాత్రమా అని మంత్రాలు చదువుతావా? చంపేస్తాను నిన్ను.
నాకు ఆ ప్రాప్తం లేదండి.
నువ్వు అసలు అమ్మాయిని ప్రేమిస్తున్నావా?
ఆ ప్రేమిస్తున్నా.
పెళ్లి చేసుకుంటానని వాళ్ళ నాన్నతో చెప్పావా?
ఆ నేను అడిగితే ఒరేయ్ నా కూతురు కావాలరా, రేపు నా కూతురు పెళ్లిలో నువ్వే మంత్రాలు చదవాలి, లేకపోతే నీకు శార్థం పెడతారు బెదిరించారండి. చేసేది ఏం లేక వచ్చే జన్మలో జాయిన్ అవ్వచ్చని వెనక్కి వచ్చేసారండి.
రే పంతులు, నీ పెళ్లి నేను చేస్తాను రా. నువ్వు లేరా?
నాకు ఈ అమ్మాయి కావాలి.
లేరా?
లేరా
రే పంతులు, ఆ దండ మెళ్ళ వేసుకుని కూర్చోరా.
అయ్యా అలాగే.
తీరా తాళి కట్టరా మెళ్ళో.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
నాయకుడు బుల్లబ్బాయి గారికి, you star Bullabbai గారికి, మా దేవుడు బుల్లబ్బాయి గారికి, మా దైవం బుల్లబ్బాయి గారికి, you star Bullabbai, rebel star Bullabbai.
కాబోయే రాష్ట్రపతి బుల్లబ్బాయి జిందాబాద్, కాబోయే రాష్ట్రపతి బుల్లబ్బాయి జిందాబాద్, మన కాబోయే రాష్ట్రపతి బుల్లబ్బాయి జిందాబాద్, మన కాబోయే రాష్ట్రపతి బుల్లబ్బాయి జిందాబాద్, కాబోయే రాష్ట్రపతి బుల్లబ్బాయి.
ఏమ్మా ఏడుస్తున్నావు?
ఆ కుయ్యాగాడు కాబోయే రాష్ట్రపతి అని కోయిల్లా కూస్తుంటే ఏడుపు వస్తుందిరా. నువ్వెందుకమ్మా ఏడుస్తున్నావు?
ఆ కుయ్యాగాడు తీసుకున్న డబ్బుల కంటే ఎక్కువగా కూస్తుంటే ఏడుపు వస్తుందిరా.
డబ్బులు రా ముఖ్యం, కోతరా ముఖ్యం. కుయ్యా కోయిలా అయ్యా, ఏయ్యా ఎందుకయ్యా అలా అరుస్తున్నావు?
అయ్యా, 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 మిమ్మల్ని చూస్తుంటే అలా అనాలనిపించింది అయ్యా.
నాన్న, ఈసారి మీటింగ్ లో ఎక్కువ, ఇంకా ఎక్కువ పిలు.
అలాగే.
సూరిబాబు, సూరిబాబు, సూరిబాబు.
ఆ అంటే అమలాపురం, ఈ అంటే ఇచ్చాపురం.
అనా ఏర్పాట్లన్నీ పూర్తయిపోయినాయనా?
నువ్వు పద, నేను వస్తున్నా.
ఏంట్రా పట్టపగలే దొంగసారగా చేస్తున్నాం, పోలీసులు వస్తే?
నమస్తే ఎస్ఐ గారు.
ఏంటి సూరిబాబు గారు ఊరికి దూరంగా పెట్టుకున్నారేంటి? దగ్గరలో పెట్టుకుంటే బాగుండేది కదా.
నేనే ఊరికి ఉపద్రవం దేనికని దూరంగా పెట్టించా.
అయ్యా, సుముహూర్తం దగ్గర పడుతుంది, మరి మంత్రాలు ప్రారంభించమంటారా?
మొదలు పెట్టండి.
సూరిబాబు గారు, తమ అమృతహస్తాలతో ఈ హారతి కర్పూరం వెలిగించండి.
రేయ్, మిగతా పొయ్యిలన్నీ వెలిగించండి రా.
అలాగే అన్నా.
మరి మా మాట ఏంటండి?
మీ సంగతి కూడా చూస్తా.
దొంగసారా దొంగసారాయే. వస్తానండి.
వెళ్ళండి.
అన్నా, కోర్టుకు టైం అయింది.
కేసు పూర్వాపరాలు పరిశీలించిన మీదట ఈ కేసును వచ్చే నెల ఇరవై మూడవ తేదీకి వాయిదా వేయడమైనది.
కోర్టు తీర్పు వచ్చిన మరుక్షణమే నీకు కోర్టులోనే సమాధి కడతాను రా.
నేను అన్ని రోజులు ఆగనురా. నాకు ఏ రోజు మూడొస్తే నీకు అదే ఆఖరి రోజు.
అల్లుడు హారతి తీసుకో.
దేవుడా కాపాడు స్వామి. పండు తగలడ్రా.
ఏ ఇంకా పూజ మొదలు పెట్టలా?
మందు సామాగ్రి ఎక్కడ్రా?
కాళ్ళ కింద పెట్టుకుని నన్ను అడుగుతావేంటి? ఇదిగో బాబాయ్ నమస్తే. నువ్వు ఎప్పుడు వచ్చావు?
ఇంత పర్సనాలిటీ నీకు కనిపించలేదురా?
తప్పైపోయింది, కూర్చోండి బాబాయ్.
వాటిలు కనిపించగా నీ కళ్ళు బయలు కమ్ముతాయిరా, ఏది కనిపించదు.
ఊరుకమ్మా, వాడిని అలా అనమాక. వాడితో నేను ఎందుకు స్నేహం చేస్తున్నాను? వాడికి పెద్దలంటే గౌరవమ్మా.
ఆ విషయం బాబాయ్ గారికి తెలియదా ఏంటి? బాబాయ్ నువ్వు ఈ పెద్దదాన్ని ఇక్కడ వాడు, ఈ చిన్నదాన్ని మేము పంపు సెట్ దగ్గరికి వెళ్ళి బాగా వాడతాం.
ఆగండి రా, పంపు సెట్ దగ్గర ఎందుకు?
పెద్దవాళ్ళు మీ ముందు మేము మందు కొట్టడం బాగోదు.
నేను చెప్పానమ్మా, ఆడికి పెద్దలంటే గౌరవం మావా.
అయితే నేనే వెళ్తాను.
బాబాయ్ మీరు ఉండండి, మీరు ఉండండి, ఉండండి బాబాయ్.
లేకపోతే ఏంట్రా సగం ఎట్టి మేత అన్నట్టు నువ్వేం బాబా బాబా అంటావు, వీడేమో మా అంటాడు. మందు పెట్టినప్పుడు మర్యాద ఏమిట్రా? అందరూ సమానమే. నేను వస్తాను, మీరు కూర్చోండి.
అమ్మో బాబాయ్ చేత్తో మంద.
కానివ్వండి. ఇదిగో పట్టు.
బాబా బాబా చిన్న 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 చిన్నది అద్దు.
ఏంట్రా?
పర్లేదు, ఫస్ట్ టైం మీ చేత్తో పోసారుగా
సరే.
సీస్
బాబాయ్ కొద్ది.
అల్లుడు, ఈ శుభ సందర్భంలో పాట అందుకోరా.
మనకి పాటలు ఏమొస్తాయి మా. అరే.